ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే మా ధ్యేయం. పోలవరం నియోజకవర్గం టి నరసాపురం మండలం మక్కినవారిగూడెం టీడీపీ సీనియర్ నాయకులు ఆచంట సూర్యనారాయణ అన్నారు. రేపు చింతలపూడిలో జరగబోయే రా కదిలి రా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు ఆచంట సూర్యనారాయణ, మక్కినవారిగూడెం, టీ నరసాపురం మండలం. రేపు ఐదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రా కదిలి రా అనే పిలు సభకి పిలుపు మేరకి మరి మన మండలం మండలం నుంచి అలాగే మన నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి అందరూ ఆ సభకి అత్యధికంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం దిగ్విజయం చేసి సక్సెస్ చేస్తారని, అలాగే మీరందరూ వస్తే మన బొరగం శ్రీనివాస్ గారికి సపోర్ట్ ఇచ్చినట్టుగా మనం అందరం శ్రీనివాస్ గారిని నెగ్గించాలి. శ్రీనివాస్ గారు నెగ్గితేనే చంద్రబాబు గారు సీఎం అవుతారు. అంచేత మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.